డానీ మరియు చాద్ బొలాయ్ నిర్వహించు వెయ్యి తరములు కార్యక్రమములకు స్వాగతం. తండ్రి కుమారులమైన మేము దేవుని యొక్క దర్శనమును వెతుకుతున్నాం. క్రీస్తు యేసుకు నమ్మకముగా ముందుకు కొనసాగుతున్నాం. దేవుని యొక్క రాజ్య సత్య సువార్తను ఒక తరము నుంచి మరొక తరములకు చేరవేరుస్తూ ఉన్నాము, వెయ్యి తరముల వరకు. మిమ్మల్ని ప్రోత్సహించే ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క ఆత్మీయ ప్రయాణంలో మీరు కూడా పాలు పంచుకున్నందుకు వందనములు తెలియజేస్తూ ఉన్నాము.
హలో ప్రియులారా, వెయ్యి తరములు కార్యక్రమం మరొక ఎపిసోడ్కి స్వాగతము. నా పేరు చాద్, అలాగే మా యొక్క తండ్రి గారు మీకు వందనాలు తెలుపుతూ ఉన్నాము. మనము ఇక వెయ్యి తరములు అనేక కార్యక్రమాలు దాదాపు ఆరు యొక్క సీజన్లు మనము చక్కగా నిర్వహించాము. ఆ యొక్క కార్యక్రమాలన్నీ మీరు వీక్షించారని భావిస్తున్నాము. మేము మీతో ఈ యొక్క వెయ్యి తరములు అనేక కార్యక్రమం ద్వారా కలుసుకోవడానికి చాలా నిజంగా సంతోషిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు వారు మహిమగల రాజు అయ్యున్నారు, సర్వ సమృద్ధి గలవాడు. దేవుని యొక్క రాజ్యములో ఆయన నిత్య రాజు అయ్యున్నాడు. ఆయన యొక్క శాశ్వతమైనటువంటి ఆయన యొక్క పరిచర్యలోనికి మన అందరినీ ఆహ్వానించాడు. మనము మన యొక్క కుటుంబములో లేకపోతే పనిలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమం మిమ్మల్ని ప్రేరేపిస్తుందని భావిస్తున్నాం. వెలిచూపు బట్టి కాక విశ్వాసంతో ఉండండి. అపోస్తలుడైన పౌలు రెండు కొరింథీయులు చెప్తున్నాడు, అదృశ్యమైనవి నిత్యములు అని, అశాశ్వతమైనవి మాత్రమే మన యొక్క కంటితో చూస్తూ ఉన్నాము. క్రీస్తు శరీరము అయినటువంటి దేవుని యొక్క సంఘము బలము కలిదిగై ఉండాలని మా యొక్క తండ్రి గారు కోరుతున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మోషే అదృశ్యమైన వారిని చూశాడు అని అక్కడ బైబిల్ చెబుతుంది. ఎందుకనగా అతడు ఐగుప్తు యొక్క ఐశ్వర్యమును ధనమును చూడలేదు, దానికంటే శ్రేష్టమంది చూచాడు. క్రీస్తు కొరకు అతడు జీవించాడు. హెబ్రీ పదకొండులో రాయబడింది. మా యొక్క ఆశ కూడా అదే. ఈ యొక్క ఎపిసోడ్లో మనము యేసు వైపు కన్నులెత్తుదాము. మన యొక్క అనుదిన జీవితంలో ఆయనతో కలిసి నడుద్దాము. నాన్నగారు, ఈ యొక్క సీజన్లో మనం మార్కు సువార్త ధ్యానిస్తున్నాము. గత వారం కూడా అద్భుతంగా ఉన్నది. నిజంగా మీరు వివరించిన అద్భుతమైన వివరణ నేను చాలా చోట్ల ప్రార్థనా సమయాల్లో సంఘములో కూడా వివరించి ఉన్నాను. ఆ యొక్క ఊచ చేతు గలవారిని చూచి ఆయన నీ యొక్క చేయును చాపమని చెప్పిన అతడు స్వస్థ పొందాడు. ఆయన మనలో ప్రతి ఒక్కరిని గురించి కూడా పట్టించుకుంటూ ఉన్నాడు. నాన్నగారు, మనము ఇంకను కూడా దాని గుచ్చే ఇంకా మనం ధ్యానం చేసుకుందాం. మార్కు రాసిన సువార్త ఏడవ వచనం నుంచి నేను చదువుతాను. అక్కడి నుంచి మరలా మనం కొనసాగిద్దాం. మార్కు మూడవ అధ్యాయం ఏడవ వచనం. యేసు తన శిష్యులతో కూడా సముద్రమునొద్దకు వెళ్ళగా గలిలయ నుండి వచ్చిన గొప్ప జనసమూహము ఆయనను వెంబడించెను. మరియు ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని విని జనులు యూదయ నుండి యెరూషలేము నుండి ఇదూమయు నుండి యొర్దాను అవతల నుండి తూరు సీదోను అనేడి పట్టణ ప్రాంతముల నుండి ఆయన యొద్దకు గుంపులు గుంపులుగా వచ్చిరి. ఆయన అనేకులను స్వస్థపరచెను గనుక గనుక రోగపీడితులైన వారందరూ ఆయనను ముట్టుకొనవలనని ఆయన మీద పడిరి. అపవిత్రాత్మ పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి, నీవు దేవుని కుమారుడవని చెప్పుచూ కేకలు వేసిరి. తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను.
ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సేవా పరిచర్యలో విజయ రహస్యమునకు కారణము ఏమిటి అనగా, వెలిచూపుని బట్టి కాక విశ్వాసంతో చేశాడు. ఆయన శరీర సంబంధమైన సహజమైన విషయాలు కాదు కానీ ఆత్మానుసారంగా ఆయన చూసి ఉన్నాడు. ఆయన పరసంబంధమైన ప్రతి ఒక్క వరమును మనకిచ్చిన ఎఫెసీ మాట నమ్మాడు. ఆయన చెప్పినదై దానిని ఆయన చేశాడు. ఆయన వెలిచూపు బట్టి కాక విశ్వాసముతో నడిచాడు. ఆయన సర్వ సృష్టికి దేవుడై ఉన్నాడు. అయితే ఆయన సంపూర్ణ మానవునిగా దీనిని చేశాడు. మనము హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వచనం చదివినప్పుడు, ఆయన అదృశ్యమైనవి సమస్తమును కూడా వాక్కు చేత కలుగు చేసినని చెప్పుచూ ఉంది. దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని సమస్తమును కూడా వాక్కు ద్వారా సృజించబడ్డాయి. ఆయన శూన్యములో నుండి కాదు గాని ఆత్మ సంబంధమైన వాటి నుండి కలుగు చేశాడు. క్రైస్తవులైన మన అందరిలో కూడా కంటికి కనిపించిన శక్తులు ఉన్నవి. వాటిని మనము కలిగి ఉన్నాము.
అద్భుతం,
కంటికి కనిపించేటువంటి ఇవన్నీ కూడా అదృశ్యమైన లోకము నుంచి వాక్కు ద్వారా వచ్చాయి. క్రీస్తులో ఏమి కలిగి ఉన్నామో విశ్వసించాలి. పరలోక సంబంధమైనవి విడుదల అయినప్పుడు ఈ యొక్క భూ సంబంధమైనవి అవన్నీ కూడా విడిపించబడతాయి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన పరిచర్యలో ఈ యొక్క భూ సంబంధమైన వాటిని కాదు కానీ పర సంబంధమైన వాటిని విడిపించాడు. ఆయన తన యొక్క ఆత్మ ద్వారా ఈ యొక్క లోకములోనికి విడుదల చేసి ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క పరిచర్యలో ఆయన ఆత్మ సంబంధముగా ఈ యొక్క లోకములో ఆయన ప్రతి దానిని కూడా పరసంబంధమైన వాటిని ఈ యొక్క లోకములోనికి ఆయన విడుదల చేశాడు. దీన్ని చూస్తూ ఉన్నాం.
అద్భుతం, అద్భుతం. ఆయన తన శిష్యులను తన యొద్దకు చేర్చుకున్నారు. మనం చూస్తున్నాం, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇతరులకి కనిపించకుండా ఉండడానికి ఆయనకు కష్టముగా ఉంటూ ఉన్నది. మనము ఈ యొక్క నాలుగు సువార్తలలో కూడా చూస్తున్నాము, ఒకదానిలో ఉన్న మరొక విషయాలు పంచుకుంటున్నారు. అయితే మార్కు సువార్తలో మనం చూస్తూ ఉన్నప్పుడు మార్కు గారు ఒక ప్రత్యేకమైన విషయంలో యేసును ఆయన ప్రపంచమునకు మన అందరికీ కూడా పరిచయం చేస్తున్నారు.
ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుని సమాధానమును మరియు ఆయన యొక్క కృపను మానవులందరికీ పరిచయమును ఆయన చేస్తూ అనుగ్రహిస్తున్నారు. ఇది నాకిష్టము, ఎందుకనగా జనులు ఆయన మీద పడుచు ఉండగా ఆయన ఒక చిన్న దొరను ఎంచుకొనెను. అదేవిధంగా ఆయన ప్రతి ఒక్కరిని బాగు చేసెను. వారు ఆయన మీద పడుచుండిరి ఆయనను తాకుటకు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే నూతనముగా ఈరోజు చూస్తూ ఉన్నారో, నీవు దేవుని యొక్క సంఘము కూడా ఆయన యొక్క అభిషేకంలో నడవాలని ఆయన కోరుచూ ఉన్నాడు. ఎందుకు వారు యేసు మీద పడుచూ ఉన్నారు చూద్దాము. సువార్తలో ఆయన ప్రజలను స్వస్థపరిచిన విధానము మరియు ఆయన ప్రత్యక్షపరుచుకున్న విధానమును దయచేసి మాకు మీరు తెలుపగలరా? అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని ఆయన విడుదల చేశారు.
యేసు చేసిన ఇరవై ఆరు యొక్క వ్యక్తిగత స్వస్థత కార్యములు మనము చూస్తూ ఉన్నాము. అయితే అవన్నీ ఒకేలా కాదు.
అద్భుతం.
రెండు స్వస్థత కార్యములు ఒకేలా ఆయన చేయలేదు.
ఎందుకు
నీ చేతిని చాపము. ఒకరు ఆయన వస్త్రాలు ముట్టారు, మరొకరితో నీవు లేచి నడవమని చెప్పాడు. ఆయన మరొకరితో నీవు సిలోయము కోనేటిలోనికి వెళ్ళి నీకు కళ్ళు కడుక్కోమని ఆయన చెప్పాడు. దేవుడు నీకు చేసిన దాన్ని యాజకునికి కనపరుచుకోమని చెప్పాడు. మరొకరి మీద చేతులు ఉంచాడు. ఆయన ఎటువంటి యొక్క స్వస్థతను ఒకేలా ఆయన ఎన్నడూ కూడా చేసి ఉండలేదు. దానిలో ఆయన చాలా జ్ఞానముగా చేసి ఉన్నాడు. ఆయన అనేకమైన అద్భుతాలను చేసి ఉన్నాడు. అందుచేత మనము ఏమి చేయాలో దాని కొరకు మనము ఆత్మ మీద ఆధారపడాలి. మనము ఆత్మ ద్వారా చేస్తే విశ్వాసము ద్వారా మనం చూస్తాము. ఆత్మ చెప్పిందే మనం చేస్తాము. పరిశుద్ధాత్మకు మనము లోబడతాము. మనము విశ్వాసము ద్వారా జీవిస్తే మనకు అసాధ్యమైంది ఏదీ లేదు.
అంటే మీరు చెప్పేది ఏమిటి అనగా ఆయన చేసినటువంటి ఇరవై ఆరు యొక్క స్వస్థత కూడా ఒకేలా లేవు అని చెప్తున్నారు. వివరించండి.
ఏది ఒకేలా లేవు. అయితే చాద్ దాదాపు ఇరవై ఆరు కంటే ఆయన ఎక్కువ చేశాడు.
అయితే చూద్దాము.
అనేక మందిని ఆయన స్వస్థపరిచాడు. ఇరవై ఆరు నేను చెప్పిన ఒక్కొక్కరిగా పొందుకున్నవి.
అవును,
ఏ రెండు ఒకేలా చేయలేదు.
అద్భుతం.
ఆయన ఆత్మ ద్వారా దేవుని యొక్క శక్తిని విడుదల చేసి ఉన్నాడు. ఆయనే పాత నిబంధన మరియు క్రొత్త నిబంధనలో ఆత్మ ద్వారా నడిపించబడిన వ్యక్తి. ఆయన లో నుండి దేవుని యొక్క ఆత్మ ద్వారా ఆయన విడుదల చేసి ఉన్నాడు.
అవును
ఆయనను వెంబడిస్తున్న అటువంటి ఆ యొక్క లోకములోనికి ఆత్మ సంబంధముగా దేవుని యొక్క రాజ్యము మనలోనే ఉంది. ఈ యొక్క లోక సంబంధమైంది కాదు.
అవును,
అటువంటి విశ్వాసంతో జీవించాలి. అది అదే చెబుతున్నాడు.
సరే. మనము అనేకమైన సార్లు దీనిని ఎక్కువగా చెబుతూ ఉంటాము. మనం చూస్తున్నాము ప్రభువైన యేసుక్రీస్తు వారు అనేకమైన పర్యాయములు తన కోసం చెప్పాడు. మార్కు సువార్తలో ఆయన అనేకమైన నూతనమైన విషయాలు వివరించాడు. ఆయన ఉన్నటువంటి సమాజ మందిరంలో ఏ ఒక్కరు కూడా ఆయన దేవుని కుమారుడని వారికి తెలియదు. ఆయన ప్రజలను స్వస్థపరుస్తూ దురాత్మ పీడితుల వారిని విడిపించి ఉన్నాడు. దేవుని కుమారుని యొక్క అధికారం మనకు తెలిసి ఉన్నది. ఆయన అపవిత్రాత్మను ఎల్లప్పుడూ కూడా ఆయన గద్దిస్తూ ఊరకుండమని చెప్పాడు. ఇది నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అయితే మనలో అనేక మంది యేసు యొక్క అధికారమును మరియు ఆయన గుర్తింపును గుర్తించలేకుంటున్నారు. యేసు యొక్క గుర్తింపును మరియు ఆయన సంఘము ద్వారా ఏమైతే చేయాలని ఆశపడుతున్నాడో ఆ యొక్క విషయాలను గుర్తించలేని స్థితిలో ఉన్నారు. లేఖనం చెప్తుంది, మేము వెలుచూపుని బట్టి కాక విశ్వాసం ద్వారా నడుచువారమై ఉన్నామని. ఇది నిజంగా చాలా ఆశ్చర్యకరము. అలాగే మన యొక్క కంటికి కనిపించినటువంటి దురాత్మ యొక్క వాటిని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎల్లప్పుడూ కూడా ఊరకుండమని గద్దిస్తూ ఉన్నారు. దీని గురించి చెప్పండి.
మీరు అధికారములో నడిస్తే దురాత్మలకు మీ గురించి తెలుస్తుంది బాగా. అయితే మనము దేవుని దేవుని యొక్క శక్తిని, అధికారమును మనం గుర్తించకుండా మనము ఆయన యొక్క అధికారములో నడవలేము. అయితే మనము దేవుని యొక్క కుమారులముగా, కుమార్తెలముగా దేవుని యొక్క అధికారమును గుర్తించి ఆయన యొక్క అధికారములో మనము నడవవలసి ఉన్నది. మనలో ఉన్నటువంటి క్రీస్తును మనము ఎరగాలి, ఆయన శక్తిని తెలుసుకోవాలి.
లేఖానుసారంగా ఉన్న ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అపోస్తుల కార్యం పంతొమ్మిదిలో యూదుడైన స్కెవాయను ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగు చేయుచుండెరి. అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, గాని మీరెవరని అడిగినట్టుగా చూస్తున్నాము. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. యూదుడైనటువంటి స్కెవయా యొక్క కుమారులు ఈ విధంగా చేస్తూ ఉండగా దురాత్మ ఇలా అంటుంది, యేసును మరియు పౌలును నేను ఎరుగుదును, మీరెవరని అని అడిగాను. ఆ దయ్యం పట్టినవాడు వారి మీదకి ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంటి నుండి పారిపోయినని ఇక్కడ మనకి లేఖనాలు చెబుతున్నాయి. అయితే మనలో క్రీస్తు ఉన్నాడు. మనలో క్రీస్తు ఉంటే దురాత్మలు వణుకుతాయి. ఆమేన్. మొదటి యోహాను నాలుగు నాలుగు ప్రకారము లోకంలో ఉన్నవానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఒకడు వెయ్యి మందిని తరిమితే ఇద్దరు ఎన్ని వేల మందిని తరమగలరో చూస్తున్నాం. సరే, మనం ఇంకా ముందుకు వెళ్ళడానికి ముందుగా మీరు కొన్ని విషయాలు చెప్పండి, మీరు కొనసాగించండి.
మనలో క్రీస్తు ఉన్నాడు అని దురాత్మలు నమ్ముతుండగా నిజంగా మనము కూడా ఆ విషయాన్ని నమ్మినట్లయితే అవి మన ఎదుటి నుండి భయపడి వణుకుతూ పోతాయి. దురాత్మలు నమ్ముతున్నట్టుగా మనము ఆయన మనలో ఉన్నాడని నమ్మట్లేని అవి నమ్ముతూ ఉన్నాయి. అందుచేతనే మన యొక్క జీవితంలో, శరీరములో వేదనలు, శ్రమలు, అనేక నిరుత్సాహము వస్తూ ఉన్నవి. అనేక మంది క్రైస్తవ విశ్వాసులు నమ్మేదానికంటే దురాత్మలకు నమ్ముతూ ఉన్నాయి క్రీస్తు మనలో ఉన్నాడని.
అవును, ఆమేన్. మరి యొక్క శక్తివంతమైన భాగమునికి మనం వెళ్దాము. ఇది నాకు చాలా ఆసక్తికరమైన విషయము. దీనిని మనము ఒకటి రెండు భాగాలుగా చేయవచ్చు అనుకుంటున్నాను. పదమూడవ వచనం, ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారాయన యొద్దకు వచ్చిరి. వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారం గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించును అని చూస్తున్నాం. వారి పేర్లు చూస్తున్నాము. వారి యొక్క పేర్లు ఇక్కడ చూస్తున్నాము. ఆయన పేతురను పేరు పెట్టిన సీమోను, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఆంద్రేయ, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమయి, అల్పయి కుమారుడగు యాకోబు, తద్దయి, సీమోను. నిజంగా ఈ యొక్క భాగంలో ఆయన తన కొరకు శిష్యులను ఏర్పరచుకోవడం బాగుంటుంది.
యేసు ఎప్పుడు కూడా మనల్ని పైకి రమ్మంటూ ఉన్నాడు, ఉన్నతమైన స్థితికి, ఆయనతో కూడా కలిసి ఆ యొక్క పర్వతపు శిఖరం మీదకి, ఉన్నత స్థితికి. ఈ యొక్క లోకానుసారంగా కాక, ఈ యొక్క శరీరానుసారంగా కాక ఆత్మీయంగా ఆయనతో కలిసి ఉండాలని కోరుతున్నాడు. ఆత్మలో ఆయనతో సహవాసం చేయాలని కోరుతూ ఉన్నాడు. యేసుతో పరలోక సంబంధమైన విషయాలలో ఇక లోకములోనికి ఆయన పంపక మునుపు, లోకమును మార్చక మునుపు ఆయనతో మనం ఉండాలని కోరుతున్నాడు.
ఆమేన్.
మొట్టమొదటిగా ఆయన మనతో సహవాసం కోరుతూ ఉన్నాడు.
పరిచర్యకు ముందు ఆయనతో ఉండుట.
నిజముగా నిజముగా నేను ప్రేమిస్తున్నాను. ఒకసారి ఆయనతో సన్నిహితమైన సహవాసం చేస్తే ఆయన యొక్క వధువుగా మన యొక్క అధికారమును మనము తెలుసుకుంటాం. ఆయన యొక్క సిలువలో ఉంటూ ఉండగా ఇదిగో సమాప్తమాయను అని చెబుతూ ఉండగా ఆయన యొక్క సంఘమును గురించి కూడా చెబుతున్నాడు. ఆయన తన యొక్క సంఘమునకు కావలసిన సమస్తమును కూడా ముగించాడు. అనగా నాకొక వధువు ఉన్నది. అయితే ఆ యొక్క సహవాసం శరీర సంబంధమైంది కాదు, ఇది పూర్తిగా ఆత్మానుసారము. ఆత్మలో తండ్రితోనూ ఆయనతో సహవాసం చేయాలని ఆయన కోరుతున్నాడు.
ఆమేన్. అవును,
ఎప్పుడైతే మనము ఏక వాస్తవాన్ని తెలుసుకుంటామో ఆయన యొక్క రాజ్య వ్యాప్తిని మనం ఎక్కువగా చేస్తాము. యేసు అదే చేశాడు. దురాత్మ చేత పీడించబడిన ప్రతి ఒక్కరిని ఆయన స్వస్థపరిచాడు. దురాత్మ చేత పీడించబడుతున్న ప్రతి ఒక్కరిని ఆయన విడుదల చేశాడు. మనలో నివసిస్తున్న యేసుతో మనము సన్నిహితమైన సంబంధము కలిగి ఉండి చేయగలము. ఆయన చేస్తున్న కార్యముల కంటే మరీ గొప్పమైన కార్యాలు మనం చేయగలము.
మీరు వివరించిన ఈ యొక్క తీరు చాలా అద్భుతంగా ఉంది. పర్వతం ఎల్లప్పుడూ ఉన్నతమైనది. మీరు చెప్పినట్టుగా పైకి రమ్మని అంటున్నాడు. ఆయన ఎల్లప్పుడూ ఆయన పిలుస్తున్నాడు. ఎంతమంది ఆయన పిలుస్తూ ఉన్నప్పుడు ఆయన పిలుపుకు ప్రతిస్పందిస్తూ ఉన్నారు?
ఆయన యొక్క ఉన్నతమైన పిలుపుకు మనం తప్పక ప్రతిస్పందించాలి మరియు లోబడాలి. ఆ యొక్క పరిశుద్ధ పర్వతముకు ఎక్కి వెళ్ళి మనము కూడా పరిశుద్ధపరచుకోవాలి, శుద్ధి చేసుకోవాలి. ఆయన తన ఉన్నతమైన పిలుపుతో మన అందరిని కూడా పిలుస్తున్నాడు. మీరు నాకు కావాలి, మీరు నాతో ఉండాలి అంటున్నాడు. అయితే మనం చూస్తున్నాం వారందరూ ఆయన యొద్దకు వచ్చారు. ప్రియమైన వారులారా, మనం ఎల్లప్పుడూ కూడా యేసుకు మనము స్పందించాలి. ఆయనతో సన్నిహితమైన స్నేహము మనము చేయాలి. ఆయన మనకు ఇచ్చిన అధికారములో మనము అధికారంలో నడవవలసి ఉన్నది. అటువంటి యొక్క మనస్సును మనము కలిగి ఈ యొక్క లోకములో పిలుపుతో నడవాలి. అలాగనే మనం చూస్తూ ఉన్నాము, ఆయన పన్నెండు మందిని ఏర్పరచుకున్న ఇది ఒక ప్రభుత్వం యొక్క సంఖ్య. మనము పరిశుద్ధ గ్రంథములో అనేక మంది ఈ విధంగా ఏర్పరచుకోవడం మనం చూస్తున్నాం. ఇది చాలా గొప్ప సంఖ్య అయినది. ఆయన తన యొక్క చిత్తమును చేయుటకు ఈ యొక్క లోకములో తన యొక్క పరిచర్యను పనిని చేయడానికి అనుకున్నాడు. ఈ యొక్క పన్నెండు మందిని ఇజ్రాయేలుకు తీర్పు తీర్చడానికి అనుకున్నాడు. అయితే మీరు కూడా వారిలో ఒకరిగా ఉండవచ్చు. యేసుక్రీస్తు వారి యొక్క ఈ యొక్క తొలినాటి శిష్యులు అందరూ కూడా దేవుని రాజ్య యొక్క సంగతులను, విషయాలను ఆయన అధికారంతో వివరించారు. వారాయనతో ఉండి ఉన్నారు, వారిని ఆయన పంపాడు. దురాత్మల మీద ఆయన వారికి అధికారం ఇచ్చాడు. ఈ యొక్క విషయాలు నా యొక్క మనసులో తిరుగుతూ ఆయన యొక్క అధికారం గురించి నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. ఆయన ఎందుకు పన్నెండు మంది శిష్యులనే ఏర్పరచుకుని ఆయన పరిచర్యకు పంపించి ఉన్నాడు? మనము కూడా దురాత్మను గద్దించి ప్రజలను స్వస్థపరచాలని ఆయన కోరుకుంటున్నాడు. దీని గురించి చెప్పండి చెప్పండి. ఇది ప్రజలకు మీరు తెలియజేయాలని కోరుతున్నాను.
మత్తయి ఇరవై ఎనిమిది పద్దెనిమిదవ వచనం, సర్వాధికారము నాకు ఇవ్వబడింది కనుక మీరు ఈ యొక్క లోకంలోనికి వెళ్ళి సువార్త ప్రకటించుడి, వారిని శిష్యులుగా చేసి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మిక నామములో బాప్తిసము ఇవ్వుడి. మీకు చేయమని చెప్పిన ప్రతి దానిని కూడా వారికి మీరు బోధించుడి. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉంటాను. ఇది ప్రతి ఒక్క యుగమునకు సంబంధించింది. యేసు మనకి చేయమని చెప్పిన విషయాలను ఇతరులకు బోధించాలి. ఈ యొక్క ఆజ్ఞ అనేది ఒక తరమును మాత్రమే కాదు, ప్రతి ఒక్క కాలమునకు కూడా. ఈ యొక్క ఆజ్ఞ ఎప్పుడనగా అప్పటి కాలములో ఉన్న వారికి మాత్రమే కాదు, కానీ ప్రతి కాలము వారికి, ప్రతి తరము కూడా ఈ యొక్క విషయాన్ని మొట్టమొదటిగా పన్నెండు మంది శిష్యులకు ఆయన అప్పగించి ఉన్నాడు. కనుక మనము కూడా దీనిని చేయవలసి ఉంది. దీనిని నిరంతరము మనము కొనసాగిస్తుండాలి.
అద్భుతం.
దేవుని యొక్క మహిమ, ఆయన యొక్క సువార్త ప్రతి ఒక్క స్థలమునకు వ్యాపించే వరకు కూడా చేయాలి.
ఆయన నాకంటే గొప్ప కార్యములు చేస్తారు అని చెప్పి ఉన్నాడు. మరియు ఆయన వారితో చెప్పినాడు, నేను మీకు బోధించిన వాటినన్నిటి కూడా చెప్పండి అని.
ఆనాటి అపోస్తులు ఏ ఒక్కరు కూడా తమ యొక్క అభిషేకమును అధికారమును కోల్పోయినట్టుగా నేను చూడలేదు. అయితే మీరిక్కడ ఆలకించండి. మనము ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఆదివారము రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ఇది ప్రసారం చేయబడుతుంది, చూస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో నేను డాన్ బలాయ్ అనే ఆయనకు కుమారుడైన చాతుని ఒక ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, ఎందుకు ఈ అధికారమును నీవు నాకు అనుగ్రహించావు? నా యొక్క జీవితంలో, నా యొక్క పరిచర్యలో ఆయన అనుగ్రహించిన ఆయనకు ఆ ఉన్నతమైన అభిషేకాన్ని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు అనేకమైన అద్భుతాలను చేసి ఉన్నాడు. ఆయన కుంటివారిని లేపి ఉన్నాడు, ఆయన పక్షవాతం లేపి ఉన్నాడు, చనిపోయిన వారిని లేపి ఉన్నాడు. నిజముగా నేను ఆయన యొక్క అభిషేకము కొరకు, ఆయన యొక్క అధికారం కొరకు చాలా ఆకలి దప్పులు కలిగి ఉన్నాను. ఇంకా నాకు ఎక్కువ కావాలి యేసయ్య, నాకు ఇంకా అభిషేకం కావాలంటున్నాను. నేను ఆయన యొక్క అధికారంతో ఈ లోకంలో చేయాలని సేవ కోరుకుంటున్నాను. నాకు తెలుసు ఇంకను అధికమైన ఉన్నతమైన అభిషేకం ఉంది. ఆ యొక్క అభిషేకంలో నడవాలనుకుంటూ ఉన్నాను. తన్ను వెతుకు వారికి ప్రతిఫలం ఇచ్చేవాడైనా, మనము చెడ్డవారమైనప్పటికీ కూడా ఆయన మనకు మంచి ఈవులను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అయితే తన్ను అడుగు వారికి ఆయన తన పిల్లలకు పరిశుద్ధాత్మను మరీ నిశ్చయముగా ఇస్తాడు కదా అంటూ ఉన్నాడు. దేవుని యొక్క ఆత్మ ఆయనతో మనం సహవాసం చేయడానికి, కలిసి నడవడానికి, అధికారం కొరకు శక్తివంతంగా ఆయనతో కలిసి నడుచుటకు ప్రభు అయిన యేసు కోరుకుంటున్న విధానంలో, శక్తిలో మనము నడుచుదము. కనుక ఈ యొక్క మాటల చేత మీరు ప్రోత్సహించబడాలని కోరుతున్నాను. ఈ యొక్క విషయాలు నిజంగా నాకు చాలా ఇష్టం. ఎందుకనగా ఆయన ప్రతి ఒక్కరి కొరకు ఆయన ప్రత్యేకమైన పేర్లు కలిగి ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఆయన యొక్క ముద్దు పేర్లు ఆయన ప్రత్యేకంగా పెట్టుకున్నాడు. ఈరోజు రేపు మీరు పరిశుద్ధ గ్రంథం చదువుతూ ఉండగా వీటిని మీరు గ్రహించండి. దేవా, మీరు నన్ను నీ యొక్క రాజ్యంలో ఎలా చూస్తూ ఉన్నారని అడగండి. ప్రభువా, నీ యొక్క రాజ్యంలో నాకున్న ముద్దు పేరు ఏమిటి? నేను పరిశుద్ధ గ్రంథంలో చూచిన నీ యొక్క శిష్యులకు నీవు ప్రేమించిన ప్రతి ఒక్కరికి ఇచ్చి ఉన్నావు. ఆయన గుర్తింపును మీరు చూడండి. ఆయన నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మన ప్రతి ఒక్కరికి ఆయన పేరును కలిగి ఉన్నాడు. ఆయన మనల్ని పిలిచాడు, చూచాడు, ఏర్పరచుకున్నాడు. ఆయన మనకు అనుగ్రహించిన ఆ యొక్క శక్తిలో, ఆ యొక్క అధికారములో మనము నడిచెదము గాక. నాన్నగారు, ఈ యొక్క కార్యక్రమం మీరు ప్రార్థన చేసి ముగించాలనుకుంటున్నాను. ఆయనకు అభిషేకం మన అందరి మీదకి వచ్చేలాగా ప్రార్థించండి.
దేవా, నీ ఆత్మ ద్వారా ప్రతి ఒక్కరిని పిలుస్తున్నావు. దేవా, నీ యొక్క శరీరమును మా కొరకు అర్పించావు. తండ్రి, నీకు అప్పగించిన దానిని నీవు పూర్తి చేశావు. వాటిని మేము నమ్ముటకు సాయం చేయండి. మేము నిన్ను ప్రేమిస్తున్నాము. మార్పు కోసం నీ యొద్దకు వస్తూ ఉన్నాము. ఉచితముగా మేము ఇవ్వడానికి సహాయం చేయండి. ఆమేన్.
ఆమేన్. మనము అనేకమైన ఎపిసోడ్స్ గతంలో చేశాము. బికమింగ్ లవ్ మినిస్ట్రీస్ ఇండియా వారు ఒక సంవత్సరం వారు వార్షికోత్సవాన్ని జరుపుకున్నారు. అనేకమైన కార్యాలు దేవుడు వారి ద్వారా జరిగించి ఉన్నారు. మేము ఇక్కడ ఉండి మేము చేస్తున్న రికార్డింగ్లు అన్నీ కూడా వారు వారి భాషలోనికి అనువాదం చేసి అనేక లక్షలాది మంది ప్రజలు ఆశీర్వదించబడినట్లుగా అనేక మందికి దేవుని కొరకు వారు ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు. ఇండియాలో నాయకత్వ సభలు, అదేవిధంగా పాస్టర్సు, లేడీస్ యొక్క సభలు, స్వస్థత విడుదల, అనేకమైన యవనస్తుల కార్యక్రమాలు చేస్తున్నారు. పాస్టర్ లాజరస్ గారు తెలియజేస్తున్నారు, అనేకమైన వందలాది అద్భుతమైన సాక్ష్యాలు వారు ప్రతిరోజు కూడా వారు పొందుకుంటూ ఉన్నారు అని. ఈ యొక్క కార్యక్రమాల ద్వారా, అదే అనేకమైన ప్రత్యక్ష ప్రసారాల కార్యక్రమాల ద్వారా మీరు మీ యొక్క సంఘములు, కుటుంబాలు ఆశీర్వదించబడాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని మీ యొక్క పరిచర్యను విస్తరించును గాక. మీరు కూడా ఈ యొక్క పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉండాలనుకుంటున్నట్లయితే క్రింద కనిపిస్తున్న నంబర్కి మీరు మీరు సంప్రదించండి. ఈ యొక్క పరిచర్య అనేకులకు దీవెనకరంగా ఉండినట్లుగా మీరు కూడా పాలిభాగస్తులుగా ఉండండి. అనేకమైన దేశాలలో, ఆఫ్రికా మరియు పాకిస్తాన్ దేశాల్లో అద్భుతమైన పరిచర్య దేవుడు చేస్తున్నాడు. మేము ఇండియాను ప్రేమిస్తున్నాము. మీరు మమ్మను పాలిభాగస్తులుగా చేసుకున్నందుకు మీకు వందనాలు. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించును గాక. వచ్చే వారం కలుసుకుందాం.
దేవుడు దీవించునుగాక.